దీవించి ఆశీర్వదించబడును గాక. దయచేసి ఈ యొక్క ఛానల్లో వస్తున్న ప్రతి మెసేజ్ను, ప్రతి వీడియోను మీరు విని చూసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతూ ఉన్నాను. దేవుడు ఇంకా ఈ యొక్క ఛానల్ ద్వారా ఇంకా అద్భుతమైన వర్తమానాలు అందించలాగున మీ అనుదిన ప్రార్థనలో కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేసుకుంటూ సెలవు.
ఎవరు అంటే అబీగయీలు అనబడినటువంటి స్త్రీ గురించి నేను ఇప్పుడు చెప్పబోతూ ఉన్నాను. ఈ అబీగయీలు అనబడిన ఈ యొక్క స్త్రీ చాలా ఉన్నతమైన పాత్ర పోషించినట్టుగా మనకు పరిశుద్ధ గ్రంథము తెలియపరచడము మనము చూస్తూ ఉంటాం. ఎందుకు ఈమె ఉన్నతమైన పాత్ర పోషించింది అంటే, ఈమె భర్త ఒక మూర్ఖత్వము కలిగిన వ్యక్తిగా ఈమె భర్త ఉన్నాడు. ఈమె భర్త ఎవరు అంటే, ఈమె భర్త పేరు నాబాలు అని పిలువబడము మనము చూస్తూ ఉంటాం. అతని పేరు మనకు ఈ మొదటి సమూయేలు 25వ అధ్యాయము మనకు కనబడుతూ ఉంటుంది. కర్మేలు ప్రాంతములో ఇతడు ఒక ధనవంతుడిగా ఉన్నాడంట. ఎవరు అంటే ఈ నాబాలు అనబడినటువంటి ఇతడు ఒక ధనవంతుడిగా ఉన్నాడు. ఇతడు 1000 గొర్రెలను మరి అదేవిధముగా కొన్ని మేకలను కలిగి ఉన్న గొప్ప ధనవంతుడిగా ఇతడు ఉన్నాడంట. అయితే ఇతడు ఇంత ధనవంతుడిగా ఉన్న ఇతనికి మూర్ఖత్వము అనే స్వభావము ఉన్నది. ఇతని పేరులోనే నాబాలు అనగానే ఇతని పేరు ఏమిటి అంటే మూర్ఖుడు అని అతని పేరుకు అర్థమిస్తూ ఉంటుందంట. ఏం పేరమ్మా నాబాలుకు? మూర్ఖుడు. అతని పేరుకే అది అర్థమిస్తుందంట. ఏమని అర్థమిస్తుంది అంటే, నాబాలు అనగానే అతని పేరులోనే ఉంది అతను మూర్ఖుడు, మూర్ఖత్వం కలిగిన వాడు. మన భాషలో చెప్పాలంటే, ఒకవేళ మన భాషలో చెప్పాలి, మోటు మనిషి మనం అంటుంటాం కదా, కొంతమంది వ్యక్తులను చూసి ఏ వాడు మోటు మనిషి అని మనం అంటూ ఉంటాం. అట్లాంటి మోటు మనిషి ఇతను చాలా మూర్ఖత్వం కలిగిన వాడంట. ఇతనికి అసలు ఏమాత్రము కూడా జాలి, దయ అనేది లేనే లేనివాడంట. చాలా మరి మూర్ఖంగా ప్రవర్తించేవాడు, మంచి పచ్చి తాగుబోతు కూడా అని ఇతని గురించి చెప్పొచ్చు. ఇదే అధ్యాయంలోనే మీరు ఇప్పుడు మీకు అన్ని చూపించడానికి నాకు సమయం లేదు, ఎందుకంటే వాతావరణం మనకు అనుకూలంగా లేదు. కనుక మీరు ఒకసారి ఇంటికి వెళ్ళినప్పుడు దాని గురించి చదివించండి, మీకు బాగా అర్థమవుతుంది.
సామెతల మొదటి సమూయేలు గ్రంథము 25వ అధ్యాయం మీరు పూర్తిగా చదివిస్తే అది క్లియర్గా అర్థమవుతుంది. ఇతడు ఒక తాగుబోతు, ఇతడు ఒక మూర్ఖుడు, ఇతడు చాలా మరి అసహ్యం కలిగిన వ్యక్తి. ఏమాత్రము కూడా మనుషులతో ఎలా మాట్లాడాలి, ఎలా నడుచుకోవాలి అన్న విధేయత లేని వ్యక్తి. ఇట్లాంటి వ్యక్తికి చాలా మంచి భార్య దొరికిందంట. ఈమె పేరు ఏమిటి అంటే అబీగయీలు. అబీగయీలు అనబడిన ఈమెకు అది ఏమి అర్థం వస్తుందంటే ఆనందించు తండ్రి అని ఈమెకు అర్థం వస్తుందంటమ్మా. ఏమొస్తుంది ఈమెకు అర్థం? అబీగయీలు అంటే ఏంది? ఆనందింపజేసే గొప్ప గుణము కలిగినటువంటి స్త్రీ అన్నమాట. అంటే ఇప్పుడు ఈమె పేర్లకున్న ఈమె ఆ యొక్క సారాంశాన్ని ఈమె నిలబెట్టుకున్నది. భర్తని ఆనందింప చేయడానికి, భర్తను రక్షించుకోవడానికి, తన కుటుంబం ఆనందములో మునిగిపోవడానికి ఈమె ప్రయత్నము చేసింది. ఎవరు? అబీగయీలు. అయితే ఈ భర్తకు ఉన్న పేరు కూడా ఇతనికి ఉంది. నాబాలు అంటే మూర్ఖుడు, మూర్ఖత్వం కలిగిన వ్యక్తి. ఇతను ఎవరి మాట కూడా వినని వ్యక్తి, ఎవరి మాట కూడా లక్ష్య చేయని వ్యక్తి. ఎందుకు ఈ ఎవరి మాట వినని వ్యక్తి అంటే గమనించండి, దావీదు ఇతని యొక్క కాపరులు గొర్రెలను తీసుకొని ఒక కొండ ప్రాంతానికి వెళ్ళారు. ఆ కొండ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ కొండ ప్రాంతంలో ఈ నాబాలు యొక్క కాపరులు గొర్రెలను కాస్తూ ఉన్నప్పుడు ఈ కాపరుల చుట్టూ కానీ అదేవిధముగా ఈ గొర్రెల చుట్టూ కానీ దావీదు తన మనుషులను, తన సైన్యాన్ని ప్రత్యేకంగా ఉంచాడంట. ఎందుకు అంటే వీళ్ళు కర్మేలు ప్రాంతము నుంచి ఇదిగో మన ప్రాంతానికి వచ్చి మన ప్రాంతములో ఇదిగో మరి వాళ్ళు గొర్రెలను మేపుకోవడానికి వచ్చారు కనుక, మనల్ని నమ్మి వచ్చారు కనుక వాళ్ళకి ఎలాంటి హాని కూడా వాళ్ళకు కలగకూడదు. వాళ్ళు తీసుకువచ్చినటువంటి గొర్రెలలో కానీ మేకలలో కానీ ఏ ఒక్క జంతువు కూడా, ఏ ఒక్క గొర్రె కూడా, ఏ ఒక్క మేక కూడా మరి తొలగిపోకూడదు అని వారి చుట్టూ ఈ దావీదు సైన్యాన్ని ఉంచాడంట. ఎంతకాలం అంటే వాళ్ళు అక్కడ మేతకు వచ్చి మేత మేపించుకొని అక్కడ నుంచి వెళ్ళిపోయినంత వరకు, అంటే దాదాపుగా 2-3 నెలలు కూడా ఈ దావీదు సైన్యాన్ని వాళ్ళకు తోడుగా ఉంచాడు. ఏ ఒక్కరు కూడా వచ్చి అందులో నుంచి ఒక గొర్రెను దొంగిలించకూడదు, మీరు కూడా ఏ ఒక్క గొర్రెను హాని చేయకూడదు అని దావీదు వారి సైన్యానికి సెలవిచ్చి మరి ఆ సైన్యాన్ని వారికి తోడుగా ఇచ్చి పంపించాడు. ఈ విషయము కాస్త వీళ్ళు వచ్చి ఈ యొక్క నాబాలుతో చెప్పారు. నాబాలుతో చెప్తే ఇతను అంటూ ఉంటాడు, గమనించండి, ఈ నాబాలు చాలా మూర్ఖత్వం కలిగిన వాడు, మంచి చెడలో లేనివాడు అని చెప్పాను కదా ఇందాక. ఇతనికి ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా తెలియదు. కాకపోతే ధనం ఉంది కానీ మూర్ఖుడు, ధనం ఉంది కానీ మూర్ఖత్వం కలిగిన వాడు, మంచి చెడలు లేనివాడు అనమాట. ఎవరిని కూడా లక్ష్య పెట్టని వాడు, ఎవరిని కూడా మరి పెద్దగా ఏమంటారమో పట్టించుకోనివాడు, భార్యని కాదు కుటుంబాన్ని కాదు ఎవరిని కూడా పట్టించుకునేవాడు. ఎందుకంటే ఇతనిలో గర్వము, ధనం ఉందన్న గర్వం ఒకటి ఉంది కనుక ఇతను ఎవరిని పట్టించుకునేవాడు. అయితే ఒక సందర్భం వచ్చిందంట, దావీదు తన మనుషులను నాబాలు వద్దకు పంపించాడు. పంపించి, అయ్యా మేము మీ కొరకు ఇలా ప్రయాసపడినాము, మీ కొరకు ఇలా నీ గొర్రెలను కాచినాము అని ఈ దావీదు మనుషులు నాబాలు దగ్గర వచ్చి చెబితే నాబాలు చాలా గర్వంగా మాట్లాడుతూ ఉంటాడు. ఒకసారి 4వ వచనము నుంచి మనం చూస్తే ఒకసారి 10వ వచనము చదువుమా. అతని పేరు చెప్పి ఆ మాటలన్నిటినీ నాబాలునకు తెలియజేసి కూర్చుండగా నాబాలు ఇట్లా అంటున్నాడు. ఏమంటాడంటే, దావీదు ఎవడు, యెషయా కుమారుడు ఎవడు, తమ యజమానులను విడిచి పారిపోయిన దాసులు ఇప్పుడు అనేకులున్నారు అని ఇతను గర్వంగా మాట్లాడుతూ ఉన్నాడు. దావీదెవడు అసలు, యెషయా కుమారుడు ఎవడు అసలు, వాళ్ళ గురించి నాకెందుకు చెప్తున్నావు అని యజమానుని విడిచి వెళ్ళిపోయిన వారు అని చెప్పి గర్వంగా మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఎంత చిన్న చూపు చూస్తున్నాడు ఇతను అర్థమవుతూ ఉంది. ఇతను ఎవరమ్మా? నాబాలు. నాబాలు మనసులోని చిన్న చూపు చూసే స్వభావం కలిగిన వాడు, మూర్ఖపు స్వభావం కలిగిన వాడు. ఇతని మాటలు తిరిగి తీసుకొచ్చి దావీదు దగ్గరికి చెప్పేటప్పటికి నాబాలు అసలు ఏమాత్రం కూడా లెక్క చేయట్లేదు, ఇట్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడని ఆ పని వాళ్ళు మళ్ళీ వచ్చి దావీదు దగ్గర చెప్పేటప్పటికి దావీదుకు ఎక్కడ లేని కోపం వచ్చేసిందంట. దావీదుకు ఎక్కడ లేని కోపం వచ్చేసి ఆ కోపం తట్టుకోలేక దావీదు ఇదిగో ఇంకా తన సైన్యాన్ని సిద్ధం చేసుకుంటున్నాడు. 400 మంది సైన్యాన్ని తన వెంబడ పెట్టుకుంటున్నాడు, 200 మంది సైన్యాన్ని సామాను దగ్గర పెడుతూ ఉన్నాడు. పెట్టేసి ఇదిగో ఇక నాబాలుని కాదు కానీ నాబాలుతో పాటు తన యొక్క ఆ ప్రాంతంలో ఉన్న ప్రతి మగపిల్లవాడిని కూడా, అర్థమవుతుందమ్మా నా మాట? నాబాలుతో పాటు ఆ ప్రాంతంలో ఉన్న ప్రతి మగపిల్లవాని కూడా అందరినీ హతము చేయాలన్న కోపముతో అతడు బయలుదేరుతూ ఉన్నాడు. తన పనివారితో అంటున్నాడు, ఇక నడవండి, ఇక మనం మీరు కత్తులు పట్టుకోండి, నేను కూడా కత్తులు పట్టుకుంటాను, అందరం కలిసి వెళ్ళి ఆ యొక్క కర్మేలు ప్రాంతంలో ఉన్నటువంటి అందరిని కూడా హతము చేసేద్దాము అని దావీదు అంటూ ఉంటే అప్పుడు అబీగయీలుకు అప్పుడు సమాచారము ఈ నాబాలు దగ్గర ఉన్నటువంటి ఒక పనివాడు చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తూ ఉన్నాడంటే, అమ్మా అమ్మా, ఇదిగో మేము పలానా ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి దావీదు చాలా మంచివాడు. ఆ దావీదు మాకు ఎలాంటి హాని కూడా కలిగించకుండా, ఆ దావీదు మాకు ఎలాంటి అపకీర్తి కూడా కలిగించకుండా మమ్మల్ని ఎంతో సంరక్షించి తిరిగి మమ్మల్ని ఇక్కడికి పంపించాడు. అయితే ఈరోజు తన మనుషులు ఇక్కడికి వస్తే మన యజమానుడు పనికి మాలిన వాడు. ఎవరంటున్నారు ఈ మాట? యజమానుడు, మన యజమానుడు పనికి మాలినవాడు, బుద్ధి లేనివాడు వాడు, ఇదిగో ఇట్లా అవమానపరిచి పంపించాడు అన్న విషయము ఈ అబిగేలుకు చెప్పారంట. యజమానుడు ఎవరు ఇప్పుడు? అర్థమైందమ్మా నా మాట? యజమానుడు ఎవరు? లాబాను. ఈ లాబాను లాబాను కాదు, నాబాలు. నాబాలు. లాబాన్ అంటే మళ్ళీ వేరే పోతుంది, మీరు అది గుర్తుంచుకోవాలి. లాబాను కాదు, నాబాలు. ఈ యజమానుడు ఎవరంటే అబిగేలు యొక్క భర్త. ఇతడు చేసిన పని విన్న తర్వాత ఈమె ఇప్పుడు ఏమి చేస్తూ ఉన్నది అంటే దాదాపుగా మనకు 17వ వచనములో ఆ పనివాడు అంటాడు, అయితే మా యజమానునికి అతని ఇంటి వారందరికీ వారు కీడు చేయ నిశ్చయించి ఉన్నారు గనుక ఇప్పుడు నీవు చేయవలసిన దాన్ని బహు జాగ్రత్తగా ఆలోచించు. మన యజమానుడు బహు పనికి మాలిన వాడు, ఎవరిని తనతో మాట్లాడనీయడు అనెను. ఎవరంటున్నారు ఈ మాట? పనివాడే అంటూ ఉన్నాడు. ఇదిగో ఇంత మేలు చేస్తే అతడు ఎంతో పనికి మాలిన వాడు, అతడు ఎవరితో కూడా మాట్లాడనీయని వాడు, మాట్లాడడానికి తెలవని వాడు. అయితే నువ్వేం చేస్తావు ఇప్పుడు ఆలోచించు. ఇప్పుడు నీవు గనక సైలెంట్గా ఉంటే, ఎవరు? అబిగేలు కనుక సైలెంట్గా ఉంటే ఇదిగో భయంకరమైన కీడు దావీదు వల్ల మనకు కలగబోతుంది, కనుక నీవు ఆలోచించు తల్లి అని ఆ అబిగేలుకు ఇతడు వర్తమానము చెప్పగానే ఈమె ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నది. అబిగేలు ఇక్కడ ప్రారంభిస్తూ ఉన్నది. ఆ దావీదు యొక్క కోపాన్ని చల్లార్చడానికి ప్రయత్నము చేస్తూ ఆమె కొన్ని రొట్టెలను సిద్ధము చేసుకుంటూ ఉన్నది, కొంత తిండిని సిద్ధం చేసుకుంటూ. అందుకు అబిగేలు నాబాలుతో ఏమీ చెప్పక త్వరపడి 200 రొట్టెలను, 2 ద్రాక్షారసపు తీతులను, వండిన 5 ఎద్దుల మాంసమును, 5 మానికలు వేయించిన ధనమును, 100 ద్రాక్ష గెలలను, 200 అంజూరపు అడలను గార్ధాను భుజము మీద వేయించి, మీరు నాకంటే ముందుగా పోండి, నేను మీ వెనుక నుండి వచ్చేదనని తన పనివారితో ఆజ్ఞాపించెను. ఎందుకు ఈమె ఈ పని చేస్తుందంటే దావీదుకు వచ్చిన కోపాన్ని చల్లార్చాలి. దావీదు లేదంటే దావీదు ఒక్కసారి తన సైన్యంతో కనుక మా ప్రాంతం మీద పడితే మేమంతా ఏమైపోతాము, చనిపోతాము అన్న ఉద్దేశముతోటి అబిగేలు ఇందాక సామెతల గ్రంథంలో చెప్పాను. తన పెనిమిటికి ఆమె ఏం చేస్తుందంట అమ్మా? తన పెనిమిటి ప్రాణాన్ని రక్షిస్తుందంట. తన బ్రతుకు దినం వల్ల అంతా కూడా పెనిమిటికి మేలే చేస్తుంది అని కీడు మాత్రము చెయ్యదు అని మనకు వాక్యము సామెతల గ్రంథములో 11వ వచనములో మనకు కనపడ్డది. అయితే ఇక్కడ ఈమె కూడా అదే ప్రయత్నము చేస్తూ ఉన్నది. ఏ ప్రయత్నము చేస్తూ ఉన్నది అంటే, ఇప్పుడు ఈ మూర్ఖుడైన భర్తను రక్షించుకోవడానికి, ఈ మూర్ఖత్వం కలిగినటువంటి భర్తను కాపాడుకోవడానికి ఈమె తన ప్రాణాన్ని అడ్డువేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈమె తన దగ్గరికి వెళ్తే దావీదు ఆగుతాడో ఆగుడో అన్న ఆలోచన తనలో లేదు. కానీ ఎలాగైనా సరే నా భర్త ప్రాణాన్ని నేను కాపాడుకోవాలనుకున్నది, ఎలాగైనా సరే నా భర్తను నేను రక్షించుకోవాలి అనుకున్నది, ఎలాగైనా సరే నా ప్రాంతంలో ఉన్నటువంటి మగపిల్లలను అందరినీ కూడా నేను కాపాడుకోవాలన్న ఉద్దేశముతో ఈమె ప్రయత్నము చేస్తూ కొంత ఆహారాన్ని, కొంత ధనాన్ని, కొంత ద్రాక్షారసాన్ని తీసుకొని వెళుతూ ఉంది. తీసుకొని వెళుతూ వెళ్ళిన తర్వాత కొంత దూరం వెళ్ళినాక దావీదును ఎదుర్కొన్నది. దావీదు దగ్గర పశ్చాత్తాప పడుతూ ఉంది. దావీదు దగ్గర ఇదిగో ఆమె దావీదు యొక్క పాదాలపైన పడుతూ ఆమె సాష్టాంగ నమస్కారము చేస్తూ దావీదుతో మాట్లాడుతూ ఉంది. అప్పుడు 19వ వచనం, మీరు నాకంటే ముందు పోవుడి, నేను మీ వెనుక నుండి వచ్చేదను తన పనివారికి ఆజ్ఞ ఇచ్చెను. గార్ధం మీద ఎక్కి పర్వతము లోయల్లోనికి వచ్చుచూ ఉండగా దావీదును అతని జనులు ఆమెకు ఎదురుపడిరి. ఆమె వారిని కలుసుకొనెను. దావీదు కూడా అతని జనులు కూడా ఆమెకు ఎదురుపడ్డారంట. అంతకు మునుపు దావీదు నాబాలునకు కలిగిన దాని అంతటిలో ఏదియు పోకుండగా ఈ అరణ్యములో అతని ఆస్తి అంతయు నేను వ్యర్థముగా చేర్చు వచ్చేదనని తను ప్రమాణము చేసుకున్నాడంట. గమనించండి. అయితే ఇప్పుడు ఈమె ఆ దావీదు దగ్గరికి రాగానే సాష్టాంగ పడుతూ ఉంది. దావీదు దగ్గర వేడుకుంటూ ఉంది. 23వ వచనములో అంటూ ఉంది, అబీగయీలు దావీదును కనుగొని గార్ధము మీద నుండి త్వరగా దిగి దావీదునకు సాష్టాంగ నమస్కారము చేసి అతని పాదములు పట్టుకొని ఇట్లనెను. ఏమని అంటుంది? దావీదు యొక్క పాదాల మీద పడ్డాదంట. అయ్యా అని వేడుకుంటుంది, అయ్యా నా భర్త మూర్ఖుడు, నా భర్త పేరులోనే ఉంది అతడు మూర్ఖత్వం కలిగిన వాడని, అతడు మూర్ఖుడు కనుక దయచేసి అతన్ని క్షమించు అని ఈ దావీదు పాదాల మీద పడి వేడుకుంటుందంట. సాష్టాంగ పడిపోయింది. ఇంకా చేసే దిక్కు ఏమి లేదా మీకు. ఎలాగైనా సరే తన యొక్క వారిని అందరినీ రక్షించుకోవాలి, ఆ మగపిల్లలందరూ రక్షించుకోవాలి, వారితో పాటు ఇంకెవరిని తన భర్తను కూడా రక్షించుకోవాలన్న ఉద్దేశంతోటి ఈ ముక్కు ముఖం తెలియనటువంటి దావీదు యొక్క కాళ్ళ మీద పడి వేడుకుంటూ ఉంది.
దావీదు కాళ్ళ మీద పడి వేడుకోగానే దావీదు అంటాడు, ఇదిగో అమ్మా, ఒక్కవేళ నువ్వు గనక రాకుంటే, నువ్వు గనక పోయి ఇప్పుడు నాకు ఎదురు పడకుంటే నేను ఖచ్చితంగా ఇదిగో నా దేవునితో ప్రమాణం చేసుకున్నట్టు నేను ఖచ్చితంగా వచ్చి అందరిని కూడా హతమార్చేవాడిని. అయితే ఇప్పుడు నీ మాట నేను వింటున్నాను, ఎవరిని కూడా నేను హతమార్చను, నువ్వు వెళ్ళు అని ఆమె తిరిగి దావీదుతో సమాధానం చెప్తూ ఉన్నాడు. గమనించండి. అయితే ఈమె తిరిగి ఇంటికి వచ్చి చూసేటప్పటికి ఈ నాబాను ఎలా కనపడుతూ ఉన్నాడంటే, ఇంటికి వచ్చి చూసేటప్పటికి చాలా ఉంది ఇంకా స్టోరీ, నేను మనకు టైం లేదు కనుక ముగించేస్తున్నాను. అయితే ఈమె ఇప్పుడు దావీదు దగ్గరికి వెళ్ళింది, నమస్కరించింది, వేడుకున్నది, అక్కడ రావాల్సిన మరణశిక్ష తొలగించుకున్నది, వచ్చింది. ఇంటికి వచ్చి భర్తతో విషయం చెప్దాము అనేటప్పటికీ ఇతడు ఎలా ఉన్నాడంటే అసలు స్పృహలేని పరిస్థితుల్లో ఉన్నాడు. ఫుల్గా ద్రాక్షరసం తాగేశాడు, మద్యం తాగేశాడు, మత్తుగా పడిపోయాడు. అయితే ఇవి ఇంకా మత్తుగా ఉన్నవంతటి ఏమన్నా మాట్లాడతామమ్మా? ఏం మాట్లాడే అవకాశం లేదు. కనుక ఈమె కూడా ఆ రాత్రి ఏమనలేదు. తెల్లారి అతడు మత్తు దిగి లేచిన తర్వాత అతని దగ్గర జరిగినదంతా చెప్పేటప్పటికి అతని గుండెలు పగిలిపోయినాయంట. అయ్యో, నేను ఇంతకి నా పైకి ఇంత కీడు రాబోతూ ఉన్నదా, ఆయా నీవు నా పక్షంలో ఉండి ఇంతగా వేడుకున్నావని అతని గుండెలు ఒక్కసారిగా పగిలిపోయి అతడు అలా కూర్చొని పక్షాతాపడుతూ ఉన్నాడు. అయితే ఇక్కడ దావీదు అతనిని క్షమించాడు. దావీదు అబీగయీలు యొక్క మాట విన్నాడు. అబీగయీలు భర్త కొరకు, అక్కడున్న మగపిల్లలందరి కొరకు ఆమె ఏం చేసింది? గొప్ప పోరాటమే చేసింది. ఆమె కనుక వెళ్ళుండకపోతే వారందరూ కూడా ఏమైపోయేవారు? అందరూ కూడా అసలు ఆ గ్రామమే, ఆ ప్రాంతమే మొత్తం మారణ హోమంతో నింపబడేది. ఈమె ఒక్కతి వెళ్ళి అంతమంది ప్రాణాలను కూడా రక్షించిందంటే ఈమె ఎంతో గొప్ప త్యాగము చేసింది. ఒకవేళ ఆమె అక్కడికి వెళ్తే చెప్పలేకపోవచ్చు. ఒకవేళ దావీదుకున్నటువంటి కోపాన్ని బట్టి ఆమె కూడా ఆ కోపంలో కొన్నిసార్లు ఆమె కూడా హాని కలగవచ్చు. కానీ ఆమె ఏమైనా సరే అనుకుని వెళ్ళింది. తన ప్రాణాన్ని కాపాడుకున్నది, తన ప్రజల ప్రాణాన్ని కాపాడుకున్నది, తన భర్త ప్రాణాన్ని కూడా కాపాడుకున్నటువంటి గొప్ప గుణము కలిగినటువంటి స్త్రీ ఎవరమ్మా? అబీగయీలు. కనుక ప్రియ దేవుని జనాంగమా, దేవుని వాక్యము మనకు తెలియజేస్తున్నది ఏమిటంటే, ముఖ్యంగా స్త్రీ పాత్ర అనేది కుటుంబానికి చాలా ప్రాముఖ్యమైనది. కొన్నిసార్లు భర్త తొందరపడవచ్చు, కానీ ఆ తొందరపాటును ఆపగలిగేది ఎవరు?
స్త్రీయే. కొన్నిసార్లు ఏదో సమస్య వచ్చినప్పుడు, కొన్నిసార్లు ఏదో ఇంకా పెద్ద పెద్ద సమస్యలు వచ్చినప్పుడు దాన్ని చల్లార్చే ఓదార్చే గుణము ఎవరికి ఉంటుందంటే ప్రాముఖ్యంగా స్త్రీకే ఉంటుంది. కనుక స్త్రీ పాత్ర చాలా ప్రాముఖ్యమైనది అని ఈ యొక్క అబీగయీలు ద్వారా మనకు తెలియపరచడము మనం చూస్తున్నాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. మనకు.